జై శ్రీరామ్. మనం ఇక్కడ Bhagmankal Maheshwaram gate oil mill వెనకాల ఉన్నటువంటి ఈ శివకేశవుల దేవాలయం అక్కడ కనిపిస్తుంది. కోనేరు మరియు రామాలయం కనిపిస్తూ ఉంటుంది. ఇది అక్కన్న మాదన్నలు నిర్మించినటువంటి దేవాలయం. ఏ అయితే మనకు మహేశ్వరంలో గడికోట నిర్మాణం చేశారో అదే టైంలో దానికి అనుసన్న అనుసంధానంగా ఈ చుట్టుపక్కల నూట ఎనిమిది దేవాలయాలు అయితే నిర్మించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి దే ఆ నూట ఎనిమిదిలో ఈ శివకేశవాలయం కూడా ఒక దేవాలయమే. కానీ ఇప్పుడు చూస్తున్నాం, అక్కడ కనిపిస్తుంది మనకు ఈ యొక్క దేవాలయం శిథిలావస్థకు చేరింది. శిథిలావస్థకు ఎందుకు చేరింది? అసలు శిథిలావస్థకు చేరడానికి గల కారణం ఏంటి అంటే, కొంతమంది భూ కబ్జాదారులు భూ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ దేవాలయానికి సంబంధించిన ల్యాండ్ని ఏదైతే స్వతంత్రం వచ్చిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ త్రీ నుంచి డాక్యుమెంట్ అనేది స్టార్ట్ అయిందో, ఆ డాక్యుమెంట్ అంతకుముందు డాక్యుమెంట్ను గల్లంతు చేసి ఆ తర్వాత కూడా ఉన్న డాక్యుమెంట్ను గల్లంతు చేసి ఫిఫ్టీ త్రీ నుంచి కూడా నైన్టీన్ ఫిఫ్టీ త్రీ నుంచి కూడా ఈ వ్యక్తుల పేరు ఉన్నట్టుగా వాళ్ళు రికార్డు సృష్టించడం జరిగింది. ఈ దేవాలయం ఈ దేవాలయం చూస్తే కొన్ని వందల సంవత్సరాలు కొన్ని వందల సంవత్సరాల పురాతనమైనది. కానీ మనకు ఈ డాక్యుమెంట్ స్టార్ట్ అయింది ఓన్లీ డెబ్బై ఏళ్ళు, డెబ్బై మూడు ఏళ్ళు. ఇలాంటి ఎన్నో దేవాలయాలు అన్యక్రాంతం చేశారు చుట్టుపక్కల. అదేవిధంగా దీనికి సంబంధించిన కొన్ని వందల ఎకరాలు ఉండొచ్చు. ఇప్పుడు మాత్రం ఇక్కడ ముప్పై ఎనిమిది ఎకరాలు వెంచర్ చేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క దేవాలయాన్ని కూడా రూపురేఖలు చేయకుండా లేకుండా చేయాలని చెప్పేసి కూడా కొంతమంది వ్యక్తులు ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి దేవాలయాలు ఇది మన సంపద, మన హిందువుల సంపద. ఇలాంటి దేవాలయాలని మనం రక్షించుకోకుంటే మన సంస్కృతి సాంప్రదాయాలు దెబ్బతింటాయి. ఫ్యూచర్లో వచ్చే జనరేషన్కి మన దేవాలయాలు, మన సంస్కృతి గురించి తెలియాలంటే ఇలాంటి పురాతనమైన దేవాలయాలు ఉండాలి. ఇలాంటి దేవాలయాలను మనం అందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది.
లేదంటే రోజు రోజుకి రోజు రోజుకి మన దేవాలయాలు అన్యక్రాంతం అవుతుంటాయి. ఇలాంటి భూ కబ్జాదారులు వచ్చి మన దేవాలయాల ల్యాండ్ని కబ్జాలు చేసి వాళ్ళు వెంచర్లు చేస్తూనే ఉంటారు, అమ్ముకుంటూనే ఉంటారు. మన దేవాలయాల పొలాలు అన్యక్రాంతం జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ చూస్తాం ఫ్యాబ్ సిటీ కొన్ని వందల ఎక పన్నెండు వందల ఎకరాలు పన్నెండు వందల ఎకరాలకు అన్ని కంపెనీలకు ఇచ్చేశాడు. ఈ కేసీఆర్ ప్రభుత్వం కావచ్చు, అంతకుముందు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, అన్ని ప్రైవేట్ వ్యక్తుల చేతులకు అప్పచెప్పారు. ఇప్పుడు చూస్తే మనకాడ రెండు మూడు వందల ఎకరాల పొలం కూడా లేదు, పన్నెండు వందల ఎకరాల పొలం. దీని కూడా అలాగే కొన్ని వందల ఎకరాలు ఉంటుంది. మహేశ్వరం గడికోటలో చూసినట్టయితే మహేశ్వరం గడికోటలో చూసినట్టయితే రామాలయం, కోదండ రామాలయం ఎక్కడ పోయింది? కోదండ రామాలయం ఎక్కడ పోయింది? లేదు, అన్యక్రాంతమైంది. దానిపైన మసీదు నిర్మించారు. ఇప్పుడు ఆ కోటలోకి ఒక ద్వారం ఒక ద్వారం నుండి మనం ఒక ద్వారం నుండి మనం పోతాం, ఇంకో ద్వారం నుండి పోవాలంటే పోలీసులు అక్కడ బ్యారిగేట్ పెట్టి అందులో పోనీయకుండానే బ్యారిగేట్ పెట్టారు. దాన్ని కూడా అది ఏదైతే మన ద్వారం ఉందో దాన్ని కూడా ధ్వంసం చేశారు అప్పట్లో. దాని లోపల ఉన్నది మన దేవాలయం, పోయి చూస్తే మనకు క్లియర్గా కనపడుతుంది. కానీ దాన్ని మసీదుగా మార్చారు. అలాగే గడికోటకు ముందు సైడు హనుమన్ల దేవాలయం ముందు కూడా కొంతమంది వ్యక్తులు గడికోటకు సంబంధించిన ల్యాండ్ని ప్లాట్లుగా చేసి అమ్ముకున్నారు. అలాగే చీకటి వెంకటేశ్వర స్వామి దేవాలయం కొన్ని వందల ఎకరాలు ఉండే, అది కూడా ఇంచుమించు ఐదు వందల యాభై ఎకరాల పొలం ఉండే, అది ఇప్పుడు రెండు వందల ముప్పై ఎకరాలకు వచ్చింది. అంటే మన పొలాలన్నీ ఎక్కడ పోతున్నాయి? మన సంపద అంతా ఎక్కడ పోతుంది? మన దేవాలయాల సంపద అంతా ఎక్కడ పోతుందంటే ఏదైతే ఈ ప్రభుత్వాలు ఉన్నాయో ప్రభుత్వాలు ప్రైవేట్ వ్యక్తులకు అమ్మడము, అలాగే ఈ భూ బరకాసురులు, భూ కబ్జాదారులు మన ఇలాంటి దేవాలయాల పొలాలు మొత్తం కూడా కబ్జా చేయడం, ఇలా మన దేవాలయాల సంపద మొత్తం నాశనం అవుతుంది. హిందూ ప్రజలారా, మీరు మేల్కొనాలి.